హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మీకు నాకు ఒక డివైన్ బ్లెస్సింగ్స్ వచ్చాయండి. అది కూడా నేపాల్ నుంచి అన్నమాట. గుహేశ్వరి మాత నుంచి వచ్చాయన్నమాట. ఈ గుహేశ్వరి మాత ఎవరనుకుంటున్నారా? మనకు కామాఖ్య ఎలాగో 51 ఉన్న ఈ టోటల్ ఈ శక్తి పీఠాల్లో మనకు గుహేశ్వరి దేవి నేపాల్లో ఉన్నారనమాట. కాఠ్మండూలో మనకు పశుపతినాథ టెంపుల్ నుంచి 3 to 4 kilometres distance లో ఉన్న గుహేశ్వరి మాత అక్కడ ఉన్నారనమాట. మరి గుహేశ్వరి మాత అంటే ఏంటంటే, ఇక్కడ అమ్మవారి యోని ఎలా పడిందో అమ్మవారి యొక్క గుహ్య భాగం అక్కడ పడింది. అందుకే అక్కడ గుహేశ్వరి దేవి అంటారనమాట. సో మన క్లయింట్ ఒకరు గుహేశ్వరి దేవి దగ్గరికి వెళ్ళేసి నా కోసమని అమ్మవారి యొక్క డివైన్ బ్లెస్సింగ్స్ అనేది నాకు పంపించారండి. సో చూద్దాం అమ్మవారి బ్లెస్సింగ్స్ నాకు ఏ రూపంలో వచ్చాయో చూద్దాము. ఇది మీరు చూడడం ద్వారా కానీ అమ్మవారి బ్లెస్సింగ్స్ పొందిన వాళ్ళు అవుతారండి. సో ఎందుకంటే నేను ప్రతిసారి గుహేశ్వరి దేవి అన్నప్పుడల్లా మీరు అమ్మవారి చింతన చేస్తారు కాబట్టి ఆ యొక్క ఆశీర్వాదం కూడా మీకు వస్తుంది అనమాట. సో ఏమున్నాయో ఒకసారి చూద్దామా? ఓకేనండి. సో ఇప్పుడు ఏమేమి వచ్చాయో మనం చూద్దాము ఒకసారి. ఇది వచ్చేసి అమ్మవారి కుంకుమ అండి. జయమాత. సో అమ్మవారి కుంకుమ అనేది మనకు వచ్చింది గుహేశ్వరి దగ్గర నుంచి. తర్వాత అమ్మవారి యొక్క ప్రసాదము, అమ్మవారి యొక్క ఫోటో కూడా మనకు వచ్చింది. కానీ ఇందులో అమ్మవారి ఫోటో లేదండి. పశుపతినాథ్ శివలింగ యొక్క ఫోటో ఇచ్చారు. నేపాల్ పశుపతినాథ శివలింగ. అండ్ అమ్మవారి ఫోటో అనేది అక్కడ ఇవ్వని తీరివ్వరంట. ఎందుకంటే మనకు కామాఖ్యలో ఎలాగో ఇక్కడ కూడా అలాగేనమాట. పశుపతినాథ్ ఫోటోతో పాటు వచ్చింది మనకిది. నెక్స్ట్ ఇంకా ఏమొచ్చింది? సో ఇక్కడ ఇవి మనకు శంఖాలు అంటాం కదండి, అలాంటివే వచ్చాయన్నమాట. ఇది కూడా అమ్మవారి ప్రసాదం మనకు వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా అమ్మవారి యొక్క అక్కడ ఉన్న దారాలు కూడా మన క్లయింట్ పంపించారనమాట. సో అఖిల్ గారు చాలా thanks అండి నాకు పంపించినందుకు. అఖిల్ గారి గురించి చెప్పాలంటే అఖిల్ గారు డాక్టర్ అండి. తను మన ఛానల్ సబ్స్క్రైబర్ అండ్ నాకు ఎప్పటి నుంచి గత 2 ఏళ్ళుగా అఖిల్ గారు తెలుసు. ఆయన ఎప్పుడు నేపాల్లోనే అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారనమాట. సో ఆయన వెళ్ళినప్పుడు నేను చెప్పాను కొన్ని రకాల దోషాలు ఉంటే గుహేశ్వరి దేవికి వెళ్ళని చెప్పాను. సో వెళ్ళి ఇవన్నీ పంపించారు. సో చాలా thanks Akhil గారు. ఇంకా వచ్చేసి మనకు అమ్మవారి యొక్క వస్త్రం కూడా వచ్చిందండి. చాలా thanks Akhil. So ఇదిగోండి అమ్మవారి యొక్క గాజులు. ఇది వచ్చేసి సింగార్ ఐటమ్స్ అన్నమాట. ఇవి కూడా వచ్చేసి చూడండి, అమ్మవారి యొక్క ఇది క్లాత్ అక్కడ పెట్టి ఉంచినదనమాట. గాజులతో పాటు ఈ సింగార్ ఐటమ్స్ కూడా వచ్చాయి. అండ్ మనకి అమ్మవారి యొక్క ప్రసాదము ఇవి కూడా వచ్చాయి. ఇక్కడ కొంచెం లాంగ్ ట్రావెల్ డిస్టెన్స్ ఎక్కువ ఉండడంతో కొంచెం ఇవి బూజు పడ్డాయి. బట్ ఏదైతేనేమి ఇది మహాప్రసాదంగా భావించాలి మనము. సో ఈ పువ్వులు ఇవన్నీ కూడా వచ్చాయి.
సో అక్షింతలు కూడా వచ్చాయండి. సో నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. ఈరోజు నాకు ఎక్కడో నేపాల్లో ఉన్న గుహేశ్వరి దేవి యొక్క ఆ బ్లెస్సింగ్స్ అనేది వచ్చాయన్నమాట. గుహేశ్వరి దేవి పూజ చేయడం ద్వారా మన జాతకంలో ఉన్న ఏదైనా కానీ చూడండి, రహస్యంగా ఇప్పుడు చాలా మంది గుప్తంగా ఉంటుంటారు కొంతమంది, అలాంటి వారికి గుహేశ్వరి చేయడం ద్వారా ఆ రిజర్వ్డ్ గా ఉండే వ్యక్తులు కానీ, లేదంటే మనకు తెలియకుండా మన వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. ఇట్లా వాళ్ళందరూ కూడాను అంటే రిజర్వ్ గా ఉన్న వ్యక్తులు ఫుల్ యాక్టివేషన్ లేకొస్తారు, మనకి గోతులు తవ్వే వాళ్ళు కూడా సమ్ము నష్టపోతారట అంటారనమాట అమ్మవారు. సో ఇలా మనం గుహేశ్వరి దేవి యొక్క చరిత్రలో మనము ఎన్నో రకాలుగా ఆమె మహిమలను మనము చెప్పుకోవచ్చు. సో గుహేశ్వరి దేవి గురించి చెప్పాలంటే ఆమె మహిమలు ఎన్నో రకాలుగా చెప్పుకోవచ్చు అనమాట. సేమ్ కామాఖ్యాదేవిగా మనం ఎలా Tantra మార్గాల్లో పరిహారాలు చేస్తారో గుహేశ్వరి దేవి కూడా ఇలాగే చేస్తారండి. అత్యద్భుతంగా విలాసిల్లుతున్న ఆ గుహేశ్వరి అమ్మవారిని మీరు ఎవరైనా చూడకుంటే ఒకసారి నేపాల్ వెళ్ళి చూడండి, లేదా మీరు గూగుల్ ఇమేజెస్ కొట్టా కూడా వస్తుంది. అమ్మవారికి కూడా సేమ్ కామాఖ్యాదేవిలో లాగానే ఒక పీఠం ఉంటుంది, పీఠం మీద ఒక శంఖం పెట్టి ఉంటారనమాట. ఇక సేమ్ కామాఖ్యాదేవిలో లాగానే ఇక్కడ కూడా Tantra పరిహారాలు Tantra మార్గంలో చేస్తూ ఉంటారనమాట. ఎంతో శక్తి మహిమాన్వితమైన గుహేశ్వరి దేవిని మీరు కూడా దర్శించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేపాల్ కాఠ్మండూలో ఉన్నారు. పశుపతినాథ్ టెంపుల్ నుంచి 3-4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నారనమాట. సో ఇదండి ఈరోజు నాకు వచ్చిన డివైన్ బ్లెస్సింగ్స్ మీద నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక సైడ్ కామాఖ్యాదేవి యొక్క అంబుబాచి మేళ నుంచి వస్త్రం నాకు నా దగ్గర ఉంది, కొత్త వస్త్రం నాకు రాబోతోంది. అండ్ నెక్స్ట్ గుహేశ్వరి దేవి యొక్క ఆ వస్త్రం కూడా నాకు వచ్చింది. ఎంత అదృష్టవంతుని అమ్మవారి దయ వలన. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జూన్ 25న మనకు రుణ విమోచక బగ్లా తంత్రం అనేది చేస్తా ఉన్నాము. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు కింద ఉన్న నంబర్కు కాల్ చేయండి. So thanks for watching.